దేశంలో రాహుల్ గాంధీ, రాష్ట్రంలో KTR ఐరన్ లెగ్స్ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎద్దేవా చేశారు. బీహార్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ పని ఖతమైందని, KTR వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి నేటి వరకు బీఆర్ఎస్ పతనం కొనసాగుతూనే ఉందని విమర్శించారు. బీహార్లో ఎన్డీఏ కూటమి గెలవడంతో బీజేపీ రాష్ట్ర కార్యాలయం వద్ద సంబురాలు నిర్వహించారు. జూబ్లీహిల్స్లో బీజేపీకి ఎప్పుడూ మెజారిటీ రాలేదన్న రామచంద్రరావు ప్రజా తీర్పును శిరసావహిస్తామన్నారు. అధికార దుర్వినియోగం, డబ్బు, మందుతో కాంగ్రెస్ గెలిచిందని ఆరోపించారు. సిట్టింగ్ స్థానాలను కోల్పోతున్న ప్రత్యామ్నాయం తామేనని బీఆర్ఎస్ చెప్పడం సిగ్గుచేటని బండి సంజయ్ విమర్శించారు. జూబ్లీహిల్స్లో మైనార్టీలు ఒకటై కాంగ్రెస్ గెలిపించారన్న సంజయ్ హిందువులను సంఘటితం చేసి పంచాయతీ ఎన్నికల్లో సత్తా చాటుతామని వెల్లడించారు.
బీహార్ ఎన్నికలకు సంబంధించి దేశవ్యాప్తంగా కూడా అనేక సందర్భాల్లో చర్చ జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీ పేరు మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసింది. నేను అడుగుతున్నా, మరి జుబ్లీస్ లో ఓటు చోరీ జరిగిందా జరగలేదా? జుబ్లీస్ ఎన్నికల్లో కూడా ఎంఐఎం పార్టీ స్వతహా గెలవలేక ఎంఐఎం పార్టీ క్యాండిడేట్ తీసుకొచ్చి కాంగ్రెస్ క్యాండిడేట్ గా ప్రకటించి గెలిపించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మైనార్టీలు వన్ సైడ్ అయిపోయారు, దాని హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది. కానీ కాంగ్రెస్ వాళ్ళు సంతోషపడుతున్నారు మొత్తం గెలిచామని చెప్పి. మీరు మైనార్టీల ఓట్లతో మాత్రమే గెలిచారు. ఇక నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం జాగృతం కావాలి, జాగృతం చేయాలని చెప్పి ఆలోచనతోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంకా కసిగా తిరుగుతాం.
జనరల్ ఎలక్షన్స్ లో చాలా వరకు వాళ్ళు డెవలప్మెంట్ ని ముందుగా తీసుకొని ఒకటి, రెండోది డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ఆలోచించేటటువంటిగా ఆ సరళి రేపు తెలంగాణలో కూడా కొనసాగుతుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీరు చెప్పిన ముందే చెప్పినాం, మా గతంలో ఏదైతే పర్ఫార్మెన్స్ ఉందో దాని మీద అదే రకంగా మా పర్ఫార్మెన్స్ వచ్చింది. ఎలక్షన్స్ కాబట్టి యుద్ధంలో దిగినప్పుడు ప్రయత్నం చేస్తాం పోటీ కోసం. ఆ ప్రయత్నంలో కార్యకర్తలు, మా నేతలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి పనిచేసి వారికి కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మాకు తెలుసు కూడా, అయినప్పటికీ కూడా కలిసి అక్కడ పోరాడి గెలిచే ప్రయత్నం మేము చేసినాం. కానీ ఒకవైపు డబ్బు, ఒకవైపు మతము, ఇంకోవైపు అధికార దురహంకారము, అధికార దుర్వినియోగము, ఇవన్నీ కారణాల వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచిందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.